హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూద్దామండి. ఈరోజు ట్రయల్ కానీ ఇవి one point two five meters తీసుకొచ్చాను. సో వీటి రెస్పాన్స్ చూసి బాగుంది అంటే one point two five continue చేద్దాం, లేదంటే వన్ మీటర్వి తీసుకొద్దామండి. ఇది వచ్చేసి మీకు క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, రా సిల్క్ మిక్స్ అయ్యి ఉంటుంది madam. Cloth one point two five meters ఉంటుంది. ఇది వచ్చేసి నెక్ కంప్లీట్గా కూడా ఇదంతా కూడా మొత్తం ఓన్లీ గోల్డ్ జరీ యూజ్ చేసి చేసామండి. ఇది మీకు వైన్ కలర్ మీద ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. మీకు కట్ వర్క్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ you పెట్టేసుకోవచ్చు అండి. బట్ కట్ వర్క్ పెట్టుకుంటే డిజైన్ బాగా కనిపిస్తుంది. నెక్ ఈ విధంగా వస్తుంది. ఈ నెక్ డీప్ మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ అనేది టెన్ ఇంచెస్ వస్తుంది. మీరు ఇది ఎలా అయినా యూజ్ చేయొచ్చు, ఎల్బో అయినా యూజ్ చేయొచ్చు, షార్ట్ హ్యాండ్స్ అయినా యూజ్ చేయొచ్చు. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. ఇందులో ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, అవి చూద్దాము. దీని కాస్ట్ వచ్చేసి కేవలం నాలుగు వందలు మాత్రమే, మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే. మనం ఇంతకుముందు single pieces six hundred sale చేసామండి. అలాంటిది ఇప్పుడు ప్రొడక్షన్ పెరగడం వల్ల ఫోర్ హండ్రెడ్ వరకు తీసుకొచ్చాం. That is all because of you only. So మీ సపోర్ట్కి చాలా thanks అండి. ఇలా ప్రొడక్షన్ మనం పెంచుతూ ఉంటే ప్రైస్ అనేది ఇంకా తగ్గించవచ్చు. సో ఇది ఏంటి అంటే వన్ పాయింట్ టూ ఫైవ్ మీటర్స్లో ఫోర్ హండ్రెడ్కి వస్తుందంటే చాలా రీజనబుల్ అండి, చాలా వర్త్ అని చెప్పాలి. సో మీరు చూడగానే క్వాలిటీ కూడా చాలా సాటిస్ఫై అవుతారండి, అందులో అయితే డౌట్ లేదు. ఇందులో కలర్స్ చూద్దాం ఇప్పుడు. పింక్ కలర్, నేను క్లియర్గా కలర్స్ చెప్తున్నానండి. ఇది రాణి పింక్ అంటారు కదా, ఆ కలర్ ఇది, రాణి పింక్ కలర్. బాటిల్ గ్రీన్, కొంచెం మీకు షేడ్ డిఫరెంట్గా పడుతుంది బ్లాకిష్ లాగా, బట్ కరెక్ట్ అయితే బాటిల్ గ్రీన్ కలర్. అన్నీ కూడా గోల్డ్ జరీ యూజ్ చేసి చేసామండి, సిల్వర్లో కూడా చేపిస్తున్నాము. లీఫ్ గ్రీన్, కలనేత షేడ్ అండి, పర్పుల్, వైలెట్ అండ్ పర్పుల్ కలనేత shade, black colour, maroon, tomato pink, sky blue, red colour, navy blue, pink colour. ఇది పింక్ వచ్చేసి మీకు కొంచెం లైట్ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసి రాణి పింక్ వస్తుంది, అబ్జర్వ్ చేయొచ్చు రెండు కూడా. ఇది కొంచెం నార్మల్ పింక్ వస్తుంది, ఇది డార్క్ పింక్ వస్తుంది, మెజంతా పింక్లో. Last brown colour, coffee colour అని కూడా అంటారు కొంచెం మంది. సో టోటల్గా ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చి కేవలం నాలుగు వందలు మాత్రమే, మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇలాంటి కలెక్షన్ ఎంత మీ ముందుకు రావాలి అంటే ఇలాంటి ప్రైజెస్లో మీరు మన ప్రొడక్షన్ ఇంకా పెంచాలి. సో that ఏంటి అంటే మీరు ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచేటట్టు చూడండి.
ఇంకా అలానే స్క్రోల్ గివ్ అవే కూడా తీస్తానండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి నేను అది మీకు ఒకసారి అది అంటే లైవ్లో పెట్టి చేయడమా లేదంటే ఒక షార్ట్ ఏదన్నా చేసి చేయడం అనేది ఒక టూ డేస్లో మీకు అది అనౌన్స్ చేసేస్తాను. కొంచెం మా పాపతో అది చేయడం కుదరలేదు, ఇంటి దగ్గర చేద్దాం అనుకున్నాను కానీ సో ఈరోజు రేపట్లో షాప్లో చేసి మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Thank you.